మీరు జనరల్ పాయింట్ చెప్తున్నారు. సో ఇంటర్ క్రాపింగ్ ఇంటర్ క్రాపింగ్ ఎంతమంది చేస్తున్నారు? విలేజ్ వైజ్ మీరు ఎక్కడెక్కడ ఏ ఏ క్రాప్స్ ఇంటర్ క్రాపింగ్ మీరు ఫోకస్ చేస్తున్నారు?
అవన్నీ కూడా
ఆ,
village wise, mandal wise and R S targets కూడా.
so అలా అలా ప్లాన్ చేస్తున్నారా? అలా ప్లాన్ చేసి బిఏఎస్ ఉన్నారు ఇక్కడ. ఆ, మీరు చెప్పండి. సో ఇప్పుడు మీ ఆర్ఎస్కే సంబంధించి what is the area? మీ దగ్గర టోటల్ ఏరియా ఎంత ఉంది? ఏ ఏ క్రాప్స్ అక్కడ పండిస్తున్నారు? ఎంత ఫాలో ల్యాండ్ ఉంది? ఆ ఫాలో ల్యాండ్లో ఈసారి మీరు కల్టివేషన్ స్టార్ట్ చేయడానికి ఎటువంటి క్రాప్స్ వేయమని చెప్తున్నారు? ఫాలో ల్యాండ్స్లో ఉన్న క్రాప్లో క్రాప్ డైవర్సిఫికేషన్ ఉందా? మీరు బిఏ చెప్పండి.